Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసం యవసందారుల కార్యక్రమం. వ్యవసాయంకు సంబంధించిన అన్ని తీర్ల సూచనలు, సలహాలను వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో రైతన్నలకు ఉపయోగపడే విధంగా ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయల గోధుమ పంట సాగులో సమగ్ర యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకురాలు ఠాకూర్ ఇందుతో కె లెనిన్ పెట్టిన ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగు గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మహాగాం గ్రామానికి చెందిన కోట్నా గౌతంతో యు దినేష్ పెట్టిన ముచ్చట ప్రసారమవుతాయి. వాతావరణం: జిల్లా వ్యాప్తంగా చలిగాలులతో కూడిన చలి తీవ్రత ఎక్కువగా ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 9 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలిలో తేమ 66%. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలుకి సీసీఐ వారి ధర 8% తేమతో 7,521 రూపాయి, ప్రైవేటు వారి ధర 8% తేమతో 6,920 రూపాయలు. ఇది మన యాస మన భాషలో ప్రసారమవుతున్న మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. గోధుమ పంటను మన జిల్లా వ్యాప్తంగా అయినా దేశవ్యాప్తంగా కూడా ఈ చలికాలం పంటగా సాగు చేస్తారు. అయితే గోధుమ పంట సాగులో సమగ్ర యాజమాన్యం గురించి ఇప్పుడు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకురాలు ఠాకూర్ ఇందుతో కె లెనిన్ పెట్టిన ముచ్చటలో ఇప్పుడు విందాం.
చలికాలంలో సాగు చేసే ఆహార ధాన్య పంటల్లో ఒకటి గోధుమ. మరి ఈ గోధుమ పంటను సాగు చేయాలంటే ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉండాలి? అలాగే విత్తన మోతాదు ఎంత అవసరం ఉంటుంది? ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు? గీ ముచ్చట్లు చెప్పేందుకు ఇవాళ మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు ఠాకూర్ ఇందు గారు ఉన్నారు. వారిని అడిగి ఆ ముచ్చట్లు తెలుసుకుందాం. నమస్కారం ఇందు గారు.
నమస్తే.
ముందుగా ఈ గోధుమ పంట సాగుకు అనువైన రకాలు ఏమున్నాయి అంటే ప్రధానంగా మన ఆదిలాబాద్ అనే కాదు, తెలంగాణలో కూడా గోధుమ పంటను సాగు చేసే అనుకూలమైనటువంటి మన పరిస్థితులకు అనుకూలమైన రకాలు ఏమున్నాయి?
గోధుమను నేరుగా విత్తి సాగు చేస్తారు.
స్వల్పకాలిక రకాలు వచ్చేసి అక్టోబర్ చివరి వారంలోను మరియు దీర్ఘకాలిక రకాలను అక్టోబర్ రెండవ పక్షంలో విత్తుకోవాలి. అలా విత్తుకున్న పంట ప్రస్తుతం పెరుగుదల దశలో ఉంది. ఈ ఏడాది మన తెలంగాణలో సుమారు 8,000 ఎకరాల్లో గోధుమ సాగు చేస్తున్నారు. మరియు ఆదిలాబాద్లో సుమారు 5,000 ఎకరాల విస్తీర్ణంలో ఈ పంటను సాగు చేస్తున్నారు. ఇటీవల కాలంలో గోధుమని వర్షాధారంగాను అదేవిధంగా నీటి పారుదల కింద సాగు చేస్తున్నారు. తగిన నీటి నిలువలతో పాటు అధిక గాలి ప్రసరణ మరియు అధిక కర్బన శాతం గల బరువైన నేలలు అధిక దిగుబడికి అనుకూలంగా ఉంటాయి.
అవును. అయితే ఇప్పుడు అనుకూలమైన రకాల గురించి చెప్పిండ్రు కదా! ఇప్పుడు విత్తుకోవాలంటే విత్తన మోతాదు ఎంత అవసరం ఉంటుంది? అట్లాగే దీనికి సంబంధించిన విత్తన శుద్ధి చేయాల్సి ఉంటే ఏ రకంగా విత్తన శుద్ధి చేయాలి? మరి విత్తనానికి విత్తనానికి విత్తుకునే ముందు ఎంత దూరం పాటించాలి? ఆ పద్ధతుల గురించి చెప్పండి. అంటే విత్తుకునే పద్ధతి గురించి కూడా చెప్పండి.
ముందుగా అనుకూలమైన రకాలు ఏంటంటే Sonalika, Kalyan Sona, MACS 2496, DWR 162, ఇంకొకటి MACS 2846. అయితే సోనాలిక అనేది బ్రెడ్ రకము. దీని కాలపరిమితి వచ్చేసి 120 నుంచి 134 రోజుల వ్యవధి గలది. ఇది సుమారు 15 క్వింటాలు ఎకరాకి మనకి దిగుబడిని ఇస్తుంది. అయితే ఇది నీటి పారుదల ఎక్కడైతే ఉందో అక్కడ ఇది చాలా ఉత్తమమైనది ఈ వెరైటీ.
ఆహా!
అలానే DWR 162 వచ్చేసి 126 నుంచి 134 రోజుల వ్యవధి కలది. ఇది 15 క్వింటాలు ఎకరాకి మంచి దిగుబడిని ఇస్తుంది. ఇది బ్రెడ్ రకము. అయితే ఇదేంటంటే వర్షాధారంగా సాగుకు మనకి కనీసం 3 లేదా 4 తడులతో కూడా మనకి మంచి దిగుబడిని ఇస్తుంది.
అయితే ఇప్పుడు అనుకూలమైన రకాల గురించి చెప్పారు కదా! మరి విత్తన మోతాదు గురించి చెప్పండి. ఎంత మోతాదులో విత్తనం అవసరమైతది?
ఎకరాకి మనకి 40 కిలోల విత్తనాలు తీసుకోవాలి. అయితే విత్తన శుద్ధి అనేది కీలకమైనది. ఎందుకంటే ఈ పంటలో మనకి త్రుప్పు తెగుళ్ళు సోకకుండా ఉండడానికి 2.5 గ్రాముల తైరము కిలో విత్తనానికి తీసుకొని విత్తన శుద్ధి చేయాలి. విత్తే దూరం మనం వరుసల మధ్య 22.5 సెంటీమీటర్లు ఉండేలాగా విత్తుకోవాలి. నేలలో తేమ శాతం మరియు నేల రకాలని బట్టి పొడవైన రకాలను 5 నుంచి 7 సెంటీమీటర్ల లోతులో మరియు కొత్తగా వచ్చే పొట్టి రకాలకు 2.5 నుంచి 5 సెంటీమీటర్ల లోతులో విత్తుకోవడం చాలా మంచిది.
అయితే ఇప్పుడు విత్తుకునే దూరం, విత్తన మోతాదు, విత్తన శుద్ధి గురించి మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు ఎరువుల గురించి మాట్లాడదాం. పంట ఎదుగుదలకు అవసరమైన పోషకాల్ని మనం ఎరువుల రూపంలో అందిస్తాం కాబట్టి ఏ ఏ ఎరువులు ఎంత మోతాదుల్లో ఇవ్వాలి? ఆ వివరాలు చెప్పండి.
గోధుమను సాగు చేయాలి అనుకుంటే గనక కొన్ని అంశాలు ఇక్కడ చాలా కీలకమైనవి. ముఖ్యంగా పోషకాలు అనేవి గోధుమకి చాలా ఎక్కువగా కావాలి. అయితే 5 నుంచి 6 టన్నుల పశువుల ఎరువును మనము దుక్కి లోపల వేసుకోవాలి.
దాని తర్వాత ఎకరాకు నీటిపారుదల పంటకు 48 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరం మరియు 16 కిలోల పొటాష్ ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. మొత్తం భాస్వరం మరియు పొటాషియం ఎరువులను ఆఖరి దుక్కులోనే వేసుకోవాలి. నత్రజని ఎరువులను 3 దఫాలుగా, మొదటిది విత్తే సమయంలో, రెండవది 25 నుంచి 30 రోజుల తర్వాత మరియు మూడవ దఫా 45 నుంచి 50 రోజులలో మనము నత్రజనిని వేసుకోవాలి. అయితే స్థూల పోషకాలు మన పంటకి ఎంత ముఖ్యమో అలాగే సూక్ష్మ పోషకాలు కూడా మన పంట దిగుబడికి చాలా ప్రోత్సహిస్తాయి. సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్ ధాతువు మరియు ఇనుమ ధాతువు లోపాలు మనకి గోధుమ పొలంలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే దీన్ని అధిగమించడానికి దుక్కి లోపల 20 కిలోల జింక్ సల్ఫేట్ ఎకరాకు చివరి దుక్కిలో వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి పైపాటుగా ఈ జింక్ లోపం వచ్చినట్టయితే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ 1 లీటర్లో పంట పైన పిచికారీ చేసుకోవాలి. మనం ఇలాంటి సూక్ష్మ పోషకాల లోపాలను గుర్తించినప్పుడు వారంలో కనీసం 2 సార్లు పిచికారీ చేసినట్లయితే మనం చాలా త్వరగా ఆ లోపాలను సవరించుకోవచ్చు. ఇనుము ధాతువు లోపించినప్పుడైతే 5 గ్రాముల అన్నబేది మరియు 2 గ్రాముల నిమ్మ ఉప్పు లీటర్ చొప్పున నీరులో కలిపి పిచికారీ చేయాలి.
అయితే ఇప్పుడు ఎరువులకు సంబంధించి మాట్లాడుకున్నాం. ఇక నీటి యాజమాన్యం విషయానికి వస్తే కొంతమంది వర్షాధారం పంటగా సాగు చేస్తున్నారు, కొంతమంది నీటి వనరులు అందుబాటులో ఉన్న వాళ్ళు కూడా ఇది సాగు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ గోధుమ పంటకు అవసరమైన నీటి తడులు ఎప్పుడెప్పుడు అవసరం ఉంటాయి, ఏ రకంగా నీటి తడులు ఇవ్వాలి, ఆ వివరాలు చెప్పండి.
అయితే అధిక దిగుబడినిచ్చే రకాలకు సుమారు 5 నుంచి 6 నీటి తడులు దగ్గర దగ్గరగా ఇచ్చుకోవాలి. దీంట్లో 3 దశలు అనేవి చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన దశలు.
ముఖ్యమైన దశలు, కీలక దశలు.
కీలక దశలు ఏమిటంటే, ఒకటి పిలక తొడిగే దశ, అది విత్తనం వేసిన 21 నుంచి 29 రోజుల వరకు ఉంటుంది. రెండోది పూత దశ, ఇది 45 రోజుల నుంచి 55 రోజుల వరకు ఉంటుంది. మరియు గింజ పాలు పోసుకొని మరియు గట్టిపడే దశ. ఈ 3 దశల్లో గనక మనము నీటి సరఫరాకి అంతరాయం లేకుండా ఇస్తే మనకు పంట దిగుబడి అనేది చాలా ఎక్కువగా మనం తెచ్చుకోవచ్చు. మనకు సుమారు 300 నుంచి 400 మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. సాంప్రదాయ నీటిపారుదల పద్ధతి పొడవైపున మల్ల పద్ధతిలో నీరు అందించవచ్చు. అదే సూక్ష్మ నీటి పారుదల పద్ధతిలో అయితే తుంపర పద్ధతిలో తడి అందించినట్లయితే సుమారు 20 నుంచి 30% వరకు నీటి ఆదా చేయవచ్చు.
అయితే ఇప్పుడు ఎరువులు, నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం. ఇక పంటలో ప్రధానమైన సమస్య కలుపు. ఒకవేళ ఈ గోధుమ పంటలో కలుపు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎట్లా నియంత్రించాలా, అట్లాగే ఏ రకమైన అంతర్కృషి చేయాలి, దాని గురించి చెప్పండి.
కలుపు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇది మన ముఖ్య పంటతో పోటీపడి చాలా దిగుబడిని తగ్గించే అవకాశాలు ఉంటాయి. దీన్ని అరికట్టించాలి అంటే విత్తనం నాటిన తర్వాత అయినా లేదా మరుసటి రోజైనా 1 లీటర్ పెండిమిథాలిన్ 1 ఎకరాకి పిచికారీ చేసిన తర్వాత దాదాపు తొలి దశలో వచ్చే కలుపు మొక్కలు మనము నివారించవచ్చు.
కొన్ని ప్రాంతాలలో గడ్డి జాతి మరియు వెడల్పు కలుపు మొక్కలను నివారించడానికి 100 గ్రాముల మెట్రిబిజిన్ మరియు 13 గ్రాముల సల్ఫోసల్ఫ్యూరాన్ 200 లీటర్లు ఎకరా చొప్పున కలిపి పిచికారీ చేపిస్తే మనకి గడ్డిని నివారించవచ్చు.
హ్మ్.
ఇంకొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందంటే ఎక్కువ గడ్డి జాతి మొక్కలు ఉన్నప్పుడు 160 గ్రాముల క్లాడినోఫాప్ ప్రొపాగిల్ 15% వెట్టబుల్ పౌడర్ పిచికారీ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది 200 లీటర్ నీళ్ళకి. అదే వెడల్పాటి ఆకుల నివారణ కోసం మనము 13 గ్రాముల మెట్సల్ఫ్యూరాన్ మిథైల్ లేదా 2,4-D dimethyl amine salt 58% same 200 లీటర్లు నీళ్ళలో కలిపి మనం పిచికారీ చేయాలి.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే గోధుమ నాటిన 15 నుంచి 20 రోజుల తర్వాత కొడలితో కానీ కూలీల సహాయంతో కలుపు తీసేయాలి.
హ్మ్. హ్మ్. ఇక చీడపీడల సమస్య వచ్చినప్పుడు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించి ఆ చీడపీడల్ని నివారించవచ్చో ఆ వివరాలు చెప్తారా?
చీడపీడల యాజమాన్యంలో త్రుప్పు తెగులు ఒక ప్రధానమైన తెగులు. ఇందులో వాతావరణంలో కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఇవి ఎక్కువగా విస్తరిస్తాయి.
హ్మ్.
ఆకుల మీద రెండు వైపులా గోధుమ రంగు కలిగి ఉన్న చిన్న చిన్న ఉబ్బెత్తు మచ్చలు ఏర్పడతాయి.
హ్మ్.
ఈ మచ్చలు ఆకుతొడిమ మరియు కాండం మీద కూడా ఏర్పడతాయి.
హ్మ్.
దీని నివారణకు లీటరు నీటిలో 2.5 గ్రాముల ప్రోపిక్వెనాజాల్ 25% EC 1 milli litre మందు నీటిలో కలిపి పైరుపై తెగులు గమనించిన వెంటనే పిచికారీ చేసుకోవాలి.
పంట కోత అట్లాగే నూర్పిడి గురించి చెప్పండి. ఈ సమయంలో ఎట్లాంటి పద్ధతులు పాటించాలి?
పత్రాలు మనకి పసుపు రంగులోకి మారి విత్తనాలు గట్టి పడతాయి.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు పంట కోసిన తర్వాత దానిలో తేమ శాతం, గింజలలో తేమ శాతం 25 నుంచి 30% ఉండాలి.
హ్మ్. హ్మ్.
కోసిన తర్వాత గింజలలో తేమ శాతం 10 నుంచి 12 వరకు తగ్గే వరకు ఎండలో దాన్ని ఎండబెట్టాలి. దాని తర్వాత మనం దాన్ని అమ్ముకోవడానికి అది వీలుగా ఉంటుంది.
ఉంటది. చాలా సంతోషం ఠాకూర్ ఇందు గారు. ముఖ్యంగా గోధుమ పంటకు సంబంధించి అనువైన రకాలను మొదలుకొనైతే సాగులో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు, అంతర్కృషి గురించి, అట్లాగే పంట కోత సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి వివరించిండ్రు. మరి రైతులు ఈ యాజమాన్య పద్ధతులు పాటించి గోధుమలో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాల్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
గోధుమ పంట సాగులో సమగ్ర యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం సీనియర్ పరిశోధకురాలు ఠాకూర్ ఇందుతో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం రైతు అంతరంగం. ప్రతి సోమ, గురు, శనివారాలలో ఈ రైతు అంతరంగం శీర్షికన రైతన్నలు తాము సాగు చేసే పంటల గురించి, అందులో పాటించిన మెలకుల గురించి, అట్లనే లాభ నష్టాల గురించి వారి మాటల్లోనే చెప్తున్నారు. మరి ఈయాటి రైతు అంతరంగం కార్యక్రమంలో విందాం వివిధ పంటల సాగు గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మహాగాం గ్రామానికి చెందిన కొట్నాక్ గౌతంతో యు దినేష్ పెట్టిన ముచ్చట.
కొట్నాక్ గౌతం, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది నీకు?
11 ఎకర్లు ఉన్నది.
ఈ 11 ఎకరాలల్లో ఏమేమి పంటలు వేసినావు వానాకాలం?
వానాకాలం అంటే సోయా, పత్తి,
ఇప్పుడు సోయా తీసేసి ఏమేమి పంటలు వేసినావు?
గోధుమలు, చెన్నై, మక్క, ఇంకా జొన్నలు అంతే.
జొన్నలు. 4 పంటలు వేసినావు. మళ్ళీ పత్తి తీసేసి మళ్ళీ ఏమి వేస్తావు?
కూరగాయలు, టమాటా, వంకాయలు, మిర్చి
ఉన్నాయా నీళ్ళు? ఉన్నాయా అట్లా?
ఉన్నాయి.
ఇప్పుడు ఈ గోధుమలు ఎన్ని ఎకరాలు వేసినావు?
గోధుమలు అంటే ఇక్కడ కొంచెం అర్ధ ఎకరు
అది ఎకరం ఉంటుందా? ఇట్లా చల్లినావా లేకపోతే సరితేతో పోసినావా?
సరుతుతోని.
చల్లుతారు కదా గోధుమలు ఇట్లా మడిలు చేసి, అట్లేదా?
అట్లేదు. పోయే సంవత్సరం అట్లా చేసిన, కానీ అయితే మా అటు ఇంద్రవెల్లిలో మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మొత్తం అట్లనే దున్నుతారు ఇక సరితతోని.
సరితతోనే వేసేస్తావు.
అందుకోసం ఇవాళ కూడా మేము కూడా ఈ సంవత్సరం అట్లనే చేద్దామని అట్లా చేసినాం.
మడిలు చేసినావా?
లేదు, స్ప్రింక్లర్తోనే.
నీళ్ళు ఎట్లా వారిస్తావు? గోధుమ పెద్దగా అయినాక స్ప్రింక్లర్తో ఎట్లా వారి చేస్తావు? ఇరిగిపోదా?
మళ్ళా ఇది బొమ్మ మొత్తం అవుతుంది కదా, అప్పుడు ఇట్లా కుల్ల
పైపులు పెట్టి చేస్తావు. పైపులు పెట్టి మార్చేసుకుంటూ ఉండాలి అప్పుడు. మరి మడిలు చేస్తే మంచిగా ఉంటుండేమో కదా.
మడిలు కానీ మంచిగా, కానీ మా వాళ్ళు అట్లా చేస్తారు కదా, వాళ్ళు కూడా స్ప్రింక్లర్తోనే నిలుస్తారు. పోయి సంవత్సరం కూడా స్ప్రింక్లర్తోనే మంచిగా వచ్చింది.
ఏం గోధుమలు అవి?
ఇది రుచి
అంటే కొనుక్కొచ్చినావా సీడు ఇంటి అయినా?
కొనుకొచ్చిన ఇంద్రవెల్లి నుంచి.
మందులు ఏమైనా వేసినావా అప్పుడు?
మందులు ఇప్పుడైతే మొత్తం డిఏపి వేసినాం అంతే.
ఎకరానికి ఒక బ్యాగ్ పట్టిందా? మొత్తం మొలిసిందా? ఎన్నిసార్లు నీళ్ళు వారిచ్చినావు పోసిన నుంచి ఇప్పటిదాకా?
ఒకేసారి ఇచ్చింది.
ఆఖరి దాకా ఎన్నిసార్లు వారియాలి మరి?
3, 4.
ఎక్కువసేపు పెడతావేమో నీళ్ళు. ఇంకోసారి ఎప్పుడు వారిస్తావు నీళ్ళు? ఇక
ఇప్పుడు ఇంకే అట ఇంకా ఇటే
అటు అయినాక ఇటు వేసేస్తావు. నీళ్ళు ఫుల్ ఉన్నాయి.
నీళ్ళు పూలు ఉన్నాయి.
శనగ ఎప్పుడు వేసినావు?
శనగ కూడా అప్పుడే 10 రోజులు ఇంత ఇంత వచ్చింది.
10 రోజులు అయినా మొలిసింది అది కూడా.
అది కూడా ఇంకా అర్ధ ఎకరం ఉంటుంది. చేనకి కొంచెం భూమి కూడా మంచిగా కావాలి. అయితే అటు ఉన్నది పత్తి, ఆ పత్తి తీసి అటు పెడతాము.
వేస్తాం. ఇప్పుడు ఇక్కడైతే శనగ వేసినాం.
ఇప్పుడు ఖాళీ చేసినాము కొంచెం.
ఒక తడికి మొలిసింది ఒకసారి నీళ్ళకి.
ఒకసారి
దానికి ఇంకెన్నిసార్లు నీళ్ళు ఇవ్వబడుతుంది?
దానికి అంత లేదు నీళ్ళు, ఒక 2 సార్లు ఇస్తే వస్తుంది, అయిపోతుంది.
అయిపోతుంది. అది సీడు ఇంటియేనా బయట?
బయటది
ఇట్లా అది సరితతోనేనా? అది కూడా కూరేనా?
నాంగర్తోనే
లోతులో పడుతుంది కదా బాగా నాగల
లోతు దాస్తేనే మంచిది వస్తుంది, అది గట్టిగా ఉంటుంది అది.
శనిగే.
మక్క కూడా అట్లానే చేసినాం నాంగర్తోనే.
మక్క నాగలతోనంటే బాగా లోతులో పడుతుంది కదా, అది మొలుస్తుందా
ఇంత ఇంత వచ్చిందా ఏమన్నా?
మక్క కూడా?
అవునా, మళ్ళా బాగా గట్టిగా ఉంటుంది.
అంటే ఈ శనగ కూడా ఎరువులు వేసినావా డిఏపి ఫస్ట్ సారి?
డిఏపి వేసినాం.
అంటే శనగలు కలిపేసి పోసినావు సరితేతోనిగా. డౌరా కొట్టేస్తుంది అందులో?
కొట్టచ్చు.
ఈ గోధుమలో కూడా?
గోధుమ కూడా.
నాగలుతుంది ట్రాక్టర్ తోటి?
అవు, నాగతోనే దున్నేసిన.
ఎడ్లు నాగలే?
ఎడ్లు ట్రాక్టర్ రాలే.
ట్రాక్టర్ రాలే ఇక? ఎడ్లు ఉన్నాయి కాబట్టి ఎడ్లతో దున్నినవి ఇక. మరి మక్కసుగా నువ్వు నాగలతో వేసినానన్నావు, నాగల సార్ అంకర టింకర పోతే డౌర్ ఎట్లా కొట్టేస్తుంది?
ఏ కొట్టచ్చు, మస్తు లైన్ ఉంటుంది అటు.
ఎన్నిసార్లు తెల్ల పడతాయి ఒక్కసారి? ఒకటేనా?
ఒకటే.
నువ్వు నాగలు కొడితే మీ భార్య సరితతో పోసేసిందా? ఒత్తు పడలేదా?
లేదు లేదు.
మళ్ళీ ఇంకా జొన్న పోసినా మేము.
జొన్న కూడా అట్లనే. జొన్న అది అది మేము తిప్పుని అంటున్నాం.
కూరతోని దాంతో పోసిన జొన్న.
దాంతో వస్తుంది కానీ అది బాగా లోతు పోతే అది రాదు మళ్ళా.
అది నాగలతో రాదా జొన్న? అందుకే మీద మీదనే పోసేసి. ఇవన్నీ కూడా ఒక్క నీళ్ళ తడికే మొలిసినాయా?
వర్షం కూడా వచ్చింది కదా మధ్యలో.
అందుకే మొలిసింది, లేకపోతే ఒక తడికి రాకపోతుండే.
రాకపోతే.
ఇప్పుడు మీరు మక్క జొన్న వేసిండ్రు, వీటికి కత్తెర పురుగు వస్తుంది కదా, మరి ఎట్లా ఏం చేసిండ్రు?
మందు కొడతాం.
ఎప్పుడు కొడతారా దానికి?
ఇప్పుడు ఇంత ఇంత వస్తే కొడతాం.
కత్తెర పురుగు మందు కొట్టకపోతే మక్క రాదు?
అది రాదు, మక్క రాదు మళ్ళీ.
కొట్టనే పడుతుందా?
కొట్టబడుతుంది, కంపల్సరీ కొట్టబడుతుంది, లేకుంటే రాదు.
ఈ గోధుమ కూడా మందు కొట్టబడుతుందా?
గోధుమకి ఏం కాదు.
ఇప్పుడు ఇవన్నిటికీ స్ప్రింక్లర్స్తో ఇచ్చేస్తావు నీళ్ళు? పైపులు మార్చుకుంటూ ఉండాలేమో ఇక.
మార్చాలి.
ఒక్కోడితోనే అవుతుందా మరి? ఒక్కోడు
మా భార్య ఉంటుంది, మేము ఇద్దరం.
భార్య భర్తలు ఇద్దరే పనిచేస్తారు. మీరు చేనులోనే ఉంటున్నారు, అవసరం ఏమైనా చేనులో ఉండాల్సింది?
ఏ అట్లా ఏం లేదు, కానీ ఇటు వస్తేనే మంచిగా ఉంటుంది అని. ఇంటికి పోతే బాగా టైం పాస్ వాళ్ళు వస్తారు, అందుకు టైం వేస్ట్ అవుతుంది.
టైం వేస్ట్ అవుతుంది అన్న.
ఇటు ఉంటేనే మంచిది.
ఈయనే వంట చేసుకొని తింటారా?
ఈయన ఎగుడుకుంటా ఇంటికాడ.
సామాన్ ఇంటికి వెళ్ళి కొనుక్కొస్తావేమో. మరి పంట అంటే ఇంటికాడ పెట్టేస్తావా? ఎడ్లు కూడా ఎడ్లు ఏముంటాయి? ఎడ్లు ఇంకా రెండు ఎడ్లు.
ఎడ్లు ఉన్నది. రెండు, ఒక ఆవు ఉన్నది.
మరి నీ గుట్ట పక్కకున్నది, దగ్గరున్నది, పులులు తిరుగుతున్నాయి అంటున్నారు, అడవి పందులు తిరుగుతాయి, భయం అనిపిస్తలేదా వీటితో?
పందిళ్ళు ఉన్నాయి కానీ అది పులిలు అంటే లేవు సార్.
మరి కరెంటు సుధా లేనట్టు కనబడుతుంది కదా.
కరెంట్ అటు నుంచి తీసుకున్నా మోటార్తో.
కానీ మీ ఉన్న ఈడలేదు కదా, రేకుల కింద లేదు కదా.
ఇప్పుడు తీసుకొస్తా కానీ.
చుట్టూ అయితే చీరలే కట్టినావు.
ఇప్పుడు టైం పాస్ కట్టినాం ఇక, ఇది ఎండ వస్తుంది అని.
మళ్ళీ ఏమైనా పబ్బులు
మళ్ళీ ఇది టీనే వేస్తాం సార్.
పక్కకు టీన్లు పెడతావా? వేడి కాదా ఎండాకాలం బాగా?
వేడి అవుతుంది కానీ.
భయం అనిపిస్తలేదు మీకు?
ఏ భయం లేదు సార్, ఇక్కడ రోడ్ ఉన్నది, 10, 11 దాకా వస్తూనే ఉంటుంది గాడి.
ఏం అవసరం చేనులోనే ఉండాల్సిన అవసరం ఏమున్నది?
ఏమీ లేదు కానీ.
ఎత్తుకపోవాలి కదా, ఏం లేదు కదా ఇక్కడ, ఎవడు ఏం ఎత్తుకపోడు కదా.
ఏమి లేదు కానీ ఆ రోడ్డు దగ్గర ఉన్నాయి కదా పైపులు ఇవి ఉంటుంది, ఎవరైనా తీసుకుపోతారని ఉంటున్నాం ఇక.
చుట్టూ ఫెన్సింగ్ ఉన్నదా?
ఇంతవరకు ఉన్నది, అటు నుంచి ఇటు నుంచి.
సగం ఉన్నది.
సగం.
మరి ఇప్పుడు పత్తి కట్టె తీసేసి పత్తి ఏరినంత అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం వేస్తావు? పత్తి భూమిలో కూరగాయలు పండిస్తావా?
కూరగాయలు.
ఏమేమి కూరగాయలు వేస్తావు మళ్ళీ?
టమాటా, వంకాయలు, మిర్చి అంతే.
ప్రతి సంవత్సరం ఇవి వేస్తావా?
ప్రతి సంవత్సరం లేదు, ఈ సంవత్సరం వేద్దాం అనుకున్నాం.
కైకిలు ఎందరు వస్తారు రోజు?
రోజు అవుతారు ముగ్గురు నలుగురు వస్తారు ఇక.
చేనులో ఏదో ఒకటి చదువుకుంటూనే ఉంటారు ఇక. గడ్డి వీకుడు, పత్తేరుడు. ఇప్పుడు ఇన్ని పంటలు పండిస్తున్నావు, ఏ పంట మంచిగా అనిపిస్తుంది నీకు?
మాకైతే ఇప్పుడు పత్తి.
ఇక్కడ పత్తి మంచిగా ఉన్నది. తొగరి ఎట్లున్నది చూడు?
ఊరిట్లో ఉన్నది ఇక.
మందు కొట్టినావా తొగరికి?
ఒకటి.
పెరగలేదు కదా ఎక్కువ ఇది.
ఏంటంటే భూమి బట్టి ఉంటుంది సార్. అటు మంచి బొమ్మ ఉన్నది, అటు ఎత్తగున్నది.
అటు ఎన్ని ఎకరాలు ఉన్నది, ఇటు ఎన్ని ఎకరాలు ఉన్నది?
అటు 5 ఎకరాలు ఉన్నది.
ఇటు 6 ఎకరాల. మందు ఎన్నిసార్లు కొట్టినావు పత్తి?
2-3 సార్లు కొట్టినాము ఇక.
అరుగు మందులు ఎన్నిసార్లు వేసినావు? DAP, urea?
3 సార్లు వేసినాము.
సోయాబీన్ ఎంత వెళ్ళింది చూడు మరి?
సోయాబీన్ వెళ్ళింది 11-12 దాకా వెళ్ళింది.
అంటే ఒక బ్యాగ్ ఎంత వచ్చింది ఎకరానికి దిగుబడి?
3 బ్యాగ్ ఉండే.
3 బ్యాగులు 11 వచ్చింది. తక్కువనే వచ్చింది కదా?
తక్కువనే ఈ సంవత్సరం తక్కువనే సార్, బాగా డ్యామేజ్ వచ్చింది, బాగా మొక్కలు వేసినారు.
కూరగాయలు కూడా బాగుంటాయేమో. మరి మార్కెట్ ఎక్కడ ఇవన్నిటికీ మీకు?
X road.
Utnoor X road కూరగాయలకు.
కూరగాయలు ఎక్స్ రోడ్.
మిగతా పత్తి అమ్మాలంటే?
పత్తి అమ్మాలంటే ఇప్పుడు జైనూర్ అంటే జైనూర్ బండి ఉంది అది. ఇప్పుడైతే ఇక్కడ మా ఊర్లోనే తీసుకున్నారు.
నేను చూసిన మీరు కోనరకు రెండు రెండు తొగరు సార్లు వేసిండ్రు. ఒకటి వేస్తారా తొగరు రెండు వేస్తారా మీ సైడ్?
2 సార్లు ఇస్తాం.
2 సార్లు ఎత్తారు. కోనరకు 2 తొగరు సార్లు, ఒకటి లేదు ఇక.
లేదు లేదు, జోడి.
అంటే జోడి సాలు అన్నట్లు. మళ్ళీ ఆ తొగరదాల కింద ఏమో మినిమం ఏమో వేసినట్టు నువ్వు
పెసలు.
పెసర్లు వేసినావా?
పెసలు
రాలే అవి మరి చేతికి అది
అవి వచ్చింది, అయిపోయింది అవి.
తెంపినావు కూడా పెసర్లు.
అవునా,
వెళ్ళినాయి మంచిగా వెళ్ళినాయి పెసర్లు మరి?
వేసిన మంచిదని.
నిన్న వచ్చినాయి పెసర్లు వద్ద తింటుకుంటా వెళ్ళినాయి
ఏ అంత ఏమి లేదు సార్, ఇంటి పుస్తకాలు 10-20 కిలోలు వస్తుంది.
ఇంటి పూర్త. తొగరి మంచిగా ఉన్నది కదా.
తోడు మంచిగా
పత్తి ఏరేటప్పుడు మీరు ఏం పూజ చేస్తారు? పాలు వంగిస్తారు అట్లా?
వేస్తాం.
సీతాదేవి పూజ చేస్తారా?
పూజ చేస్తాం.
ఎట్లా చేస్తారా పూజ?
అదే పాలు పండిస్తాను.
సంతోషంగా ఉన్నావు మరి వ్యవసాయం మీద? చాలా చక్కగా అన్ని రకాల పంటలు పండిస్తున్నావు అయితే ఇక. సరే మరి సంతోషం అన్నా, సంతోషంగా అవుతున్నావు వ్యవసాయం మీద.
<laughs> మంచిగా ఉంటుంది సార్ వ్యవసాయం.
జాగ్రత్త కొంచెం, ఇల్లు మంచిగా చేసుకో, కొంచెం గట్టిగా చేసుకో. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు.
అవును సార్.
కాబట్టి నీ ఫోన్ నంబర్ ఇప్పుడు.
86 39 73 66 40.
86 39 73 66 40. Thank you అన్న.
ఓకే.
రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగు గురించి కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మహాగాం గ్రామానికి చెందిన కోట్నా గౌతంతో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం.
రేపు రాత్రి 7:15కు ప్రసారమయ్యే కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఉంటుంది. రేపు రబీ పంటలలో పోషక లోపాలు, వాటి యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen Kumar సమాధానాలిస్తారు. రైతు సోదరులు చేయవలసిన ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad కోడ్, 230081, ఇంకొక నంబర్ 295081. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.